ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో తస్య నిస్సరతయ వాణీజున్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుషపుష్పబాణచాపాం అనిమాతిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నం వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నాము ఏ విషయాలు చూసుకుంటే భార్యవర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో తామవారిగా భావిస్తూ ముందుకు వెళ్దాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి సహజంగానే వృచ్చిక లగ్నం వారికి ఉండేటువంటి లక్షణం ఏమిటి అంటే సెల్ఫ్ కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది అంటే వారికి వాళ్ళకు వాళ్ళే పోటీ ప్రతి చిన్న విషయానికి స్పోర్టీ తత్వం ఎక్కువగా ఉంటుంది స్పోర్టీనెస్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి ఒక రకంగా చెప్పాలండి మంచిదే పోటీతత్వం హెల్దీ పోటీతత్వం అయితే ఇక్కడ మీకు ఉదాహరణకి మీది వృచ్చిక లగ్నమైనా లేదా మీరు చేసుకోబోయే అమ్మాయిది కావచ్చు అబ్బాయిది కావచ్చు ఆపోజిట్ జెండర్ది ఉచ్చికుల వృచ్చిక లగ్నమైనా మీరు చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ముఖ్యంగా మీరు ఇక్కడ వివాహ జీవిత భాగస్వామి అండ్ వివాహం తర్వాత జీవితానికి కారకుడు శుక్రుడే అవుతున్నాడు ఒకటే గ్రహం అవుతుంది ఇక్కడ ఒకే గ్రహం అవ్వడం వల్ల శుక్రుడి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి ఇక్కడ మీరు ఉదాహరణకి శుక్రుడు ఏ కలిశాడు గెలిచాడు ఏమవుతుందంటే వాళ్ళకి అంటే ఎవరైతే తులాలగ్నమైందో వారికి వివాహం మీద ఇంట్రెస్ట్ లేకపోవడము వివాహం తర్వాత సాంసారిక జీవితం మీద ఇంట్రెస్ట్ లేకపోవడం జరుగుతూ ఉంటాయి ఏది శుక్రుడు పాడైనా ముఖ్యంగా శుక్రుడి కేతువుతో ఉంటే ఇంట్రెస్ట్ లేకుండా ఉంటారు అలా కాకుండా కొంతమందికి ఏమవుతుంది వృచ్చిక లగ్నం వారికి శుక్రుడు ఇంకో రకంగా స్పాయిల్ అవుతాడు అంటే శనికుజులతో కనెక్ట్ అవుతూ ఉంటుంటారు అలాంటప్పుడు వాళ్ళకు వచ్చే జీవిత భాగస్వామితో గొడవలు రావడం వీళ్ళకి కొంచెం శుక్రుడు ఇలా ఈ రకంగా పాడైనప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా కొంత రిలేషన్స్ ఎక్కువ ఏర్ప ఏర్పడడం అంటే అది లీగల్గా కాకుండా కొంచెం ఇతర ఇతర వాళ్ళతో కొంత ఎక్కువగా డిస్టర్బెన్సెస్ రావడం అంటే ఎవరితోనో ఒక రిలేషన్లో ఉన్న వాళ్ళతో గొడవలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది ఇట్లా ఉన్నప్పుడు కేవలం ఏదో సుఖపడ్డము అట్లా కాకుండా గొడవలు కూడా వస్తూ ఉంటాయి ఈ టైంలో ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సో అది పర్టికులర్గా జాగ్రత్త తీసుకో వృచ్చికం వారు అలాగే ఇక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ వృచ్చిక లగ్నం వారికి కుటుంబ కారకుడు ఒక్కడే అవుతున్నాడు సో గురువు కనుక బాగున్నాడు అంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి వివాహం చేసుకొని తొందరగా సంతానాన్ని కనుక పొందినట్లయితే మీ లైఫ్ ఒక మంచి టర్న్ తీసుకుంటుంది మరి గురువు బాగోపతి సంతానం తీసుకూడదు అంటే అది కాదు అక్కడ గురువు బాగోనప్పుడు దత్తాత్రేయుడు ఆరాధన దక్షిణామత స్తోత్రాలు చదువుకుంటే సంతానానికి వచ్చేటువంటి దోషాలు రాకుండా ఉంటాయి అంటే సంతానం అనారోగ్యంతో ఉండ ఉండడం ఇట్లాంటివి జరగవు గురువు సహజంగానే సంతానానికి కారకుడు ఆ సంతానానికి కారకుడు మీ వృచ్చిక లగ్నానికి పంచమాధిపతి అవుతున్నాడు సహజంగా సంతానానికి కారకుడు పంచమాధిపతి అయినప్పుడు ఏమవుతుంది ఇంకొంచెం బలం ఎక్కువగా ఉంటుంది దాని పాత్ర ఎక్కువగా ఉంటుంది అందుకని ఏంటి మే కాకుండా షేర్ మార్కెట్లో లేకపోతే ఫ్రెండ్స్తో ఏదైనా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో చేసుకోవడము ఇట్లాంటివి కూడా కాస్త చూసుకుంటూ ఉండాలి మరియు దీంతో పాటు మీరు ఈ యొక్క వృచ్చిక లగ్నం వారికి ఇందాక నేను చెప్పినట్టుగా శుక్రుడు కేతువు కలయికేమని ఉందా గురువు ఎలా ఉన్నాడు అనేటువంటిది ప్రధానంగా మీరు తీసుకొని మీరు ఒకవేళ వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసినట్లయితే అన్ని విధాలు మీకు బాగుంటుంది మరికొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు వాళ్ళ పర్సనల్ చాట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అది ఎట్లా తెలుసుకోవాలి పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అలాగే స్త్రీలకైతే కుజుడు మీద పాపగ్రహ సంబంధం రాకూడదు కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికి అంటే ఇప్పుడు ఇద్దరికీ సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి అప్పుడు బాగుంటుంది అలా కాకుండా ఒకరికి బాగుండే ఒకరికి బాగాలేదు వివాహం చేసుకోవడానికి అప్పుడేంటి యావరేజ్గా ఉంటుంది వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి వెళ్ళిపోయే వరకు దీంతోపాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కదా సెట్గా ఒక్కోసారి దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే స్త్రీలైతే గోవులకి దేశీవాళి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు గోవులకు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్ బెల్లము తినిపించండి గోవులకి దీంతోపాటు వివాహం అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం సూత్ర శోభిత కందరాయ నమ లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాటమాడి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరాం కస్తా శివా స్వాధీన వల్లబాయే నమ టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి నుంచి అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో ఫలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం అంటే రవి ఉన్నాడు అనుకోండి గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు శనైతే నువ్వులు రాహు అయితే మినుములు కేతు అయితే ఉలవలు ఈ రకంగా దానివ్వచ్చు లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్య భగవాను ఆరాధించడం రవైతే చంద్రుడైతే అమ్మవారు శుక్రుడైనా అమ్మవారికి చేసుకోవచ్చు గురువు అయితే దత్తాత్రేయుడు శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని రాహు దుర్గా కేతు వచ్చేసి గణపతిని ఈ రకంగా కూడా చేసుకోవచ్చు బుధుడు అయితే విష్ణువుని అంటే అది యాక్టివ్ అవుద్ది మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం ఏ సమయంలో చేసుకోకూడదు ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా ఇవి చూసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే మహారావు